Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరులోని సంజీవ్ నగర్లోని 7వ వార్డులో స్వరాజ్ నగర్లో నివాసం ఉండే బి లక్ష్మీ నరసింహ అనే ఒంటరి మహిళపై అదే వార్డుకు సంబంధించిన ఇద్దరు ఆడవారు, ముగ్గురు మగవాళ్లు కలిసి కర్రలతో దాడి చేయడం జరిగినది. అసలు ఈ గొడవ జరగడానికి కారణము ఇంటి ఎదురుగా రోడ్డు చిన్నది ఉండడం కారణంగా బోగులు కడుక్కోవడము, మంచాలు అడ్డం పెడము అలా చాలా రోజుల నుంచి చేస్తుంటే వాళ్లకు చాలాసార్లు ఈమె మందలించగా అది మనసులో పెట్టుకుని ఈ రోజు దాడి చేయడం జరిగినది. మూగదొబ్బులు తగిలిన బి లక్ష్మీ నరసింహకు ఇద్దరు కానిస్టేబుళ్లు తమ తల్లిదండ్రులు జిల్లా ఆసుపత్రికి వైద్యం కొరకు తీసుకుని వచ్చారు. ఈ విషయం Malupu tv AK TV దృష్టికి రాగా మీ ముందు ఉంచుతున్నాము. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
నా పేరు లక్ష్మీ నరసమ్మ. నా పేరు లక్ష్మీ నరసమ్మ. మేము వివేకానంద కాలేజీ. మేము వచ్చి అక్కడ నా కూతురు నేను ఇద్దరం ఉంటాము. బండి వేసుకొని బైక్ స్కూటీ వేసుకొని వస్తానే ఆమె బోకులు వేసుకొని రోడ్డు మీద వేసుకొని కడుగుతుంది రోడ్డు అంతా ఆమెనే. ఆడ వెనక పక్క ఏం తోలుకునేదేమో నాకు తెలియదు. అవి సామాన్లు కింద పడుకోకునే కానీ పన్నేయని ఆమె నాతో గొడవ పెట్టుకొని నాతో కొట్టాడి నన్ను బొచ్చు పట్టుకొని ఈడ్చింది, ఈడ్చి కొట్టింది. కొట్టింటే అంతవరకు ఏం తేని మేమిద్దరం ఆడికి ఇద్దరం కొట్టుకున్నాము, అరుచుకున్నాము, గమ్ముగా అయిపోయినాము. మళ్ళీ ఆమె నాకు పొద్దున్నే వాళ్ళ మొగుడు, వాళ్ళ అత్త, వాళ్ళ పిల్లలు అందరు కలిసి ఆరు ముందు వచ్చి నా కూతురికి జడ వేస్తా అంటే ఇంటి లోపలికి వచ్చి నన్ను ఈడ్చుకొచ్చి నన్ను నా పిల్లల్ని రోడ్డు మీద వేసి కొట్టినారు. కట్ చేసి మళ్ళీ చెప్తా.
పోలీసు అధికారులకు
ఎక్కడెక్కడ కొట్టినారు? కట్టెలు తీసుకొని పొత్తి కడుపు మీద పలానా ఎవరు కొట్టినారు?
పోలీస్ గాయాలు నాకు ఇక్కడ తల మీద, పొత్తి కడుపుకు ఎక్కడెక్కడంటే అక్కడ ఊది ఊది రోకడబడి తీసుకొని ఊదినారు. బాగా చితక కొట్టినారు. కొట్టి ఆడ రోడ్డు మీద ఇసిరి వేసిపోయినారు. మా అమ్మ మా నాన్నలకు ఫోన్ చేసుకొని బయటకు చిన్నగా ఇంటి దగ్గరకు వచ్చి మా అమ్మ మా నాన్నలకు ఫోన్ చేసింటే అక్కడ నుండి పోలీసు వాళ్ళని పిలుచుకొని వచ్చినారు. పోలీసు వాళ్ళు వచ్చి ఏమైనా నన్ను బెడ్ మీద పనుకొని ఉంటే హాస్పిటల్లో తీసుకొని వచ్చి జాయిన్ చేసినారు. జాయిన్ చేసి ఏమైనా సాయంత్రం 4 గంటలకు వచ్చి కంప్లైంట్ తీసుకున్నారు. అక్కడ ఇక్కడ తిరిగేసి ఇప్పుడు సాయంత్రం వచ్చి ఏమైనా హాస్పిటల్లో పనుకునింది. ఇది ఎక్కడ న్యాయమో నాకేమో అర్థం కాలేదు అసలు కురివి. నేను తనిచ్చుకోవడం, నేను పనుకోవడం ఏమి, ఆమె వచ్చి పనుకోవడం ఏమి నాకే అర్థం కాలే. వాళ్ళు కొట్టి వాళ్ళు చేసి నన్ను వచ్చి కొట్టినారని వచ్చి పనుకునింది. ఇది నేను ఎస్పీ వాళ్ళకు, ఎస్ఐ వాళ్ళకు, పోలీస్ వాళ్ళకు అందరికీ నేను ఫిర్యాదు చేస్తున్నా. నాకు దయచేసి న్యాయం చేయండి.